565వ జాతీయ రహదారి నల్గొండ బైపాస్ ఆప్షన్ 3ను రద్దు చేసి 1 లేదా 2వ ఆప్షన్ ప్రకారం నిర్మాణం చేపట్టాలని సిపిఎం నాయకులు కోరారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. 565 జాతీయ రహదారి నల్గొండ బైపాస్ ఆప్షన్ 3ను రద్దు చేసి 1 లేదా 2వ ఆప్షన్ ప్రకారం నిర్మాణం చేపట్టాలని కోరుతూ సోమవారం సిపిఎం నాయకులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ నల్గొండ పట్టణానికి 565 జాతీయ రహదారి bypass road Ministry of Road Transport, Highways and R&B ప్రతిపాదనలు 1, 2, 3 చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, తక్కువ నష్టం జరుగుతూ ఎక్కువ ప్రయోజనాలు కలిగే 1, 2 ప్రతిపాదనలు పంపకుండా పేద మధ్యతరగతి ప్రజల నివాసాలైన ఇండ్లు, ప్లాట్లు నష్టం కలిగే మూడవ ప్రతిపాదన పంపడం సరికాదని అన్నారు. 565 జాతీయ రహదారి నల్గొండ బైపాస్ ఆప్షన్ 3ను రద్దు చేసి 1 లేదా 2వ ఆప్షన్ ప్రకారం నిర్మాణం చేపట్టాలని, ఇందుకు కలెక్టర్ జోక్యం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సయ్యద్ హషం, పట్టణ కార్యదర్శి ఎండి సలీం, ఊట్కూరి నారాయణ రెడ్డి, దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, కుంభం కృష్ణారెడ్డి, సైదాచారి, అద్దంకి నరసింహ, దండంపల్లి సరోజ, గాదె నరసింహ, మారగోని నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ హైవే 565 నల్లగొండ బైపాస్ రోడ్డు సంబంధించి దాన్ని విస్తరించడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా 3 సర్వేలు చేయించడం అనేది జరిగింది. ఆప్షన్ 1, ఆప్షన్ 2, ఆప్షన్ 3. ఈ మూడిట్లో ఏంటి అని చెప్పేసి ఆలోచించినప్పుడు ఆప్షన్ 1 మాత్రమే ఎవరికి నష్టం లేకుండా తక్కువ వ్యయంతో తక్కువ నష్టంతో తొందరగా పూర్తవుతుంది. రెండోది ఏంటంటే టౌన్కు దూరంగా అంటే ఒక 30-40 సంవత్సరాల వరకైనా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎలాంటి పొల్యూషన్ కూడా లేకుండా అందరికీ సౌకర్యంగా ఉంటుందని చెప్పి నల్లగొండ టౌను తర్వాత ఏంటంటే ప్రజలందరూ కూడా కోరుకోవటం అనేది జరుగుతూ ఉంది. కానీ ఆప్షన్ 2 వచ్చేసరికి దానికి చాలా ఆటంకాలు ఉన్నాయి, అది ఉపయోగకరంగా పెద్దగా అనిపించడం. ఆప్షన్ 3 వచ్చేసరికి ఇంకా నష్టం జరుగుతూ ఉన్నది. వందల ఇండ్లు అంటే పక్కా గృహాలు తీయాల్సి వస్తుంది. తర్వాత పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజలందరూ కూడా ప్లాట్లు కొనుక్కొని పెట్టుకున్నారు. ఆ ప్లాట్లన్నీ కూడా పోవటం అనేది జరుగుతుంది. మళ్ళీ టౌను దగ్గరలో ఇప్పుడున్నటువంటి బైపాస్ రోడ్డుకు దగ్గరలో రావటం అనేది జరుగుతూ ఉంది. దానివల్ల ఉపయోగం లేదు. ప్రభుత్వం కానీ ఇప్పుడు జిల్లా కలెక్టర్ కానీ కలవటం కొరకు వందలాది మంది ప్రజలు కూడా వచ్చారు. ఒకటే ఆలోచించాలి, ప్రజల కోరిక మేరకు ఆప్షన్ 1 మాత్రమే టేకప్ చేయాలి. 2 కానీ 3 కానీ 3 ఏ పరిస్థితుల్లో తీసుకోవద్దు అనేది, ఎందుకంటే దానివల్ల ఉపయోగం లేదు, చాలామంది నష్టపోతారు. తర్వాత ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఉపయోగం లేదు. కాబట్టి ఆప్షన్ 1 మాత్రం టేకప్ చేసి ఈ రింగ్ రోడ్డు బైపాస్ ఈ నేషనల్ హైవే కలపాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా అర్థం చేసుకొని కలెక్టర్ గారు గవర్నమెంట్కి రికమెండ్ చేసి ఆప్షన్ 1 టేకప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అందుకని అన్నిటి కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి వాళ్ళ ఇండ్ల కాస్ట్ డబల్ అయిపోతుంది. వాళ్ళు ఆ ఇల్లు కట్టుకొని నిరాశ్రయులు అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే అక్కడి నుంచి కాకుండా అట్లాగే ట్రాఫిక్ సమస్య కూడా అక్కడ తీవ్రమవుతుంది. ఆ ట్రాఫిక్ అంతా కూడా టౌన్ మధ్య నుంచి అవడం వరకు ఆ తర్వాత మరణాల సంఖ్య పెరిగి ఆ రకంగా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇప్పుడు ఇది వీటన్నిటికీ దూరంగా ప్రజాధనం ఎక్కువ ఖర్చు కాకుండా ఉండాలన్నా, ట్రాఫిక్ సమస్య క్రియేట్ కాకుండా ఉండాలన్నా, అట్లాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే అవకాశం లేకుండా ఉన్న ప్రతిపాదన నెంబర్ 1 మాత్రమే, ఆప్షన్ 1 మాత్రమే. కాబట్టి ఆప్షన్ 1నే టేకప్ చేసేటందుకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం మా వైపున మేము ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు కలెక్టర్ గారు కలవటం వచ్చినాం. కలెక్టర్ గారు కూడా ఆ రకమైన ప్రతిపాదనని ప్రభుత్వానికి పంపాల్సిందిగా కోరుతున్నాం.